Hi friends, welcome back to my channel. నేను ఈరోజు మీకు ఒక మంచి ప్రోడక్ట్ తీసుకొని వచ్చాను Meeshoలో అండర్ 500 బడ్జెట్లో. ఇది ఏంటంటే ఇది వచ్చేసి హ్యాండ్ బ్యాగ్ అనమాట. నేను Meeshoలో ఆర్డర్ పెట్టుకున్నాను. 500 కన్నా నాకు చాలా తక్కువ పడింది. దీని కాస్ట్ వచ్చేసి కేవలం అంటే కేవలం 265 రూపీస్ మాత్రమేనండి. ఇది bag, hand bag quality అయితే మాత్రం చాలా బాగుంది, చాలా బాగుంది ఆ మెటీరియల్. కానీ నేను ఇక్కడ స్క్రీన్ పైన కూడా డిస్ప్లే చేశాను చూడండి. దాని కాస్ట్ మాత్రం 265 రూపీసే. ఇక్కడ సైడ్లో పిక్చర్స్ కూడా వస్తూ ఉంటాయి, అంటే క్వాలిటీ ఎలా ఉంది ఏంటి అనేది నేను చూపిస్తున్నాను అనమాట మీకు. మీకు ఇంకా ఇలాంటివి మరిన్ని వీడియోస్తో నేను మీ ముందుకు వస్తాను. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ హ్యాండ్ బ్యాగ్ క్వాలిటీ అయితే మాత్రం చాలా బాగుందండి. మెటీరియల్ కానీ అక్కడ ఇచ్చిన దాన్ని ముందర కూడా మనకి ఒక చిన్న జిప్ అనేది.